విద్యారంగమైన, వైద్యరంగమైన, రాజకీయమైన అగ్రస్థానంలో నిలబెట్టగల కృషి, పట్టుదల, దీక్ష ఒక నారాయణకే సాధ్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రహించారేమో. అందుకే మంత్రి నారాయణకి అమరావతి ఏర్పాటును ఆయన చేతిలో పెట్టారు. నారాయణ మంత్రి అయినప్పటికీ నుంచి తన సొంత వ్యాపారాలు, కుటుంబాన్ని పక్కన పెట్టి తనకు అప్పగించిన పని, తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కానివ్వకుండా నిద్రలేచినప్పటి నుంచి అర్ధరాత్రి వరకు పనులతో పరుగులు తీయడం, తన అధికారులను పరుగులు పెట్టించడం మంత్రి నారాయణ దినచర్యగా మారింది. నేడు అధికారులు ఆయన పరుగులపై బాధపడ్డా అమరావతి పూర్తయ్యాక నేను సైతం అన్నంత ఆనందపడ్డం ఖాయం. విదేశాల్లో పర్యటించి మన దేశానికి సరిపడే అభివృద్ధి, నూతన నమూనాలను తీసుకొచ్చి అమరావతి రూపురేఖలను మార్చేస్తున్నారు మంత్రి నారాయణ. అసెంబ్లీ వేదికగా మంత్రులు నారాయణ పనితనాన్ని మెచ్చుకోగా, స్వచ్ఛ ఆంధ్ర అవార్డుల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా మంత్రి నారాయణను ప్రశంసించారు.
కంగ్రాచులేషన్స్ నారాయణ గారు. డిపార్ట్మెంట్కి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మొత్తం క్లీన్ చేయగలిగారు. అది ఒక దృఢ సంకల్పంతో చేశారు. వారిని అభినందిస్తున్నా.
రైతు కుటుంబంలో పుట్టిన మంత్రి పాఠశాలలో ట్యూషన్స్ చెప్పుకుంటూ విద్యారంగంలో నేడు దేశవ్యాప్తంగా నారాయణ సంస్థలు ప్రభంజనంగా మారాయి. వైద్యరంగంలోనూ నారాయణ హాస్పిటల్ అందరికీ ఒకే వైద్యం అంటూ దూసుకుపోతోంది. ఏ రంగమైనా మంత్రి నారాయణకు సవాల్ మాత్రమే. అందులో పదవులు, అధికారం, ప్రశంసలు ఆయన పట్టించుకోరు. తనకు అప్పగించిన పోర్టుఫోలియో విజయవంతంగా ముందుకు తీసుకుపోవడం అన్ని వ్యవస్థలతో పాటు ఆయన పనిచేశారు. ఆయన చేసిన కృషి కారణంగానే మున్సిపాలిటీ శాఖ దేశంలోనే అవార్డులు అందుకుంది. విదేశాల నమూనాలను వడగట్టి మనకు అమరావతిని అందించనున్న నారాయణకు ఇది జీవిత సవాల్. ఆయనకు అరుదైన గౌరవం తీసుకుని వస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. చరిత్రలో మంత్రి నారాయణ పేరు లిఖించబడేది అమరావతి నిర్మాణంతోనే అన్నది వాస్తవం. ఋషిల పట్టుదల, కృషి, దీక్షతో మన ఆంధ్రప్రదేశ్కి మంచి రాజధాని అందించేందుకు కృషి చేస్తున్న మంత్రి నారాయణకు మంత్రులు, ముఖ్యమంత్రుల ప్రశంసలే కాదు, మన ప్రశంసలు ముఖ్యం. ప్రతిపక్షాలు స్థానికంగా, రాష్ట్ర కేంద్రంగా మంత్రి నారాయణను విమర్శించిన తొనకక, పొగడ్తలకు పొంగిపోక చిరునవ్వుతో నగరంలో రోడ్లు, పార్కులు, పారిశుధ్యం మెరుగుపరిచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మన్ననలు అందుకున్న నారాయణ అమరావతికి, నెల్లూరుకి ఎయిర్పోర్ట్లు, రాష్ట్రానికి రాజధానిని అందించడంలో మీరు చూపుతున్న కృషి, పట్టుదలకు హ్యాట్స్ ఆఫ్ నారాయణ సార్. ఇట్లు మీ journalist Bhushan, star nine T V.